పోలీసు బయటకు వచ్చేటప్పుడు అయిపో పోలీసు వస్తున్నారా ఇంట్లోకి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడే ఉందా పోలీసులు ఎలా వచ్చినా మనల్ని ఏం చేస్తారో నాకు ఆడికి వచ్చింది. ఇప్పుడు మా పరిస్థితి ఇది జడిపోతుంది. ఇంకా జీవితమే పోయింది. అన్ని పోయినప్పుడు ఇంక మాకు బతికేందుకని బలి తెగించేసాము. ఇంకా ఏమైనా పర్లేదని బతికి సావుకు కూడా సిద్ధంగా ఉన్నాం మేము. ఇప్పుడు చచ్చిపోయి ఎందుకు ఓ పంట లేదు, ఓ చెరువు లేదు, ఓ పాలు లేదు, ఏమీ లేనప్పుడు మేము బతికి ఎవరు ఏముంటుంది మాకు ఆదరవు? ఇంక సత్తమే సత్తమే చూసుకుంటాం మేము. ఇంకా ఆబుసరు ఆబుసరు ఆడికే తగులుతుంది. అంతకన్నా ఏమీ లేదు. ఓ చెరువులు వేసుకుంటాక లేదు, ఓ చేను పండుకుంటాక లేదు. కొబ్బరి చెట్లు చెరువులు ఎంత జల్తాగా బతికి వాడు మా బతుకులన్నీ బస్ స్టాండ్ చేసేసాడు. ఇంకెందుకు బతికా సచ్చా మేము, బతకక్కర్లేదు. ఇంకా ఫుట్బాల్ ఈ పార్క్ కట్టారంటే మాకు ఇంకా తిండి లేదు. మాకు ఏను ఏ పురుగు మందులు అబ్బాయి తెచ్చుకు తాగాలి. ఇంకా మేము ఈ పోలీసుల గురించి, ఆ పేట కట్టిన మొదటివాడు గురించి చచ్చిపోవాలి ఇంకంతే. ఈ పోలీసులు ఎందుకు మా ఈ నిండానా మా వారి నిండానా కాకులు లేక వాడేస్తున్నారు. ఏదన్నా చేస్తే కాకులు లేక వచ్చేస్తున్నారు. కాకులు అన్ని కాకులు కూడా ఉండవు. పోలీసులు అంతమంది వచ్చేస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చేస్తున్నారు వైను లేదు. పోలీసులకి ఇలువ లేదు, ఇంకా ఇలువ పోయింది. పోలీసు అంటే జడిసి వాళ్ళం, జడుపు లేదు.